ఇదిగోండి, ఇప్పుడైతే నేను గులివింద కూర అయితే వండుతున్నానండి. ఇప్పుడు వీటికైతే ఉప్పు కారం పెట్టించుకుందాం. ఒక స్పూన్ పసుపు, అలాగే నాలుగు నాలుగు స్పూన్ కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇదిగోండి, అన్ని చేపలకైతే నేను ఉప్పు కారం అయితే పట్టించుకున్నాను. ముందుగా అల్లం ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుని మూత అయితే పెట్టుకున్నామండి. బాగా ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గే వరకు. చేపల కూర కదండి, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. చూసారు కదండి, ఉల్లిపాయ అయితే ఎలా మగ్గింది. ఇంకా కొద్దిగా మగ్గాలండి. ఫిష్ కర్రీకి ఉల్లిపాయ ఎంత బాగా మగ్గితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. గులివిందల కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేను పద్ధతిలో వండితే ఏ కర్రీ అన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయింది. అయితే చేపలు అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫిష్ అయితే.
అలా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి అయితే స్లోగా కలుపుకుందామండి. చిన్న చేపలు అన్నీ ఇది ఇడిపోతాయి, స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసేసుకుందామండి. ఒకసారి స్లోగా కలుపుకుందాం. చిన్న చేపలు కదండి, చాలా స్లోగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుని తర్వాత లో ఫ్లేమ్లో మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇదిగండి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. నా దగ్గర అయితే కొద్దిగానే ఉందండి కొత్తిమీర, అదే వేస్తున్నాను. చేపల కర్రీలో ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి ఫిష్ కర్రీ అయితే చూసారు కదా. ఒకసారి ఇలా ఇలా కలుపుకుందామండి. గట్టెట్టి కలపకూడదు, స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుందండి మరి కర్రీ అయితే. ఇదిగో చూసారు కదండి fish curry, yummy yummy fish curry అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఫిష్ కర్రీ అయితే పొద్దు పొద్దున్నే వండేస్తున్నానండి. తినే టైంకి అయితే కొంచెం చల్లగా ఉంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల కర్రీ అయితే వేడిగా కంట చల్లగా తింటేనే చేపల కర్రీ టేస్ట్ ఉంటుందండి. అందుకని అయితే నేను పొద్దు పొద్దున్నే చేపల కర్రీ అయితే వండేస్తున్నాను. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఇదిగో చూసారు కదా, ఇంకైతే స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత కూడా కొత్తిమీర ఉంటే చల్లుకొచ్చండి. నేనైతే రప్పించుకుని అయితే వేసుకుంటాను. నాకు కొత్తిమీర ఎక్కువ ఉండాలండి చేపల కర్రీలోకైనా, మా చికెన్ కర్రీ కన్నా, మటన్ కర్రీ కన్నా. ఇదిగోండి ఫిష్.